సో ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ పెన్షనర్ల పరిస్థితి ఎలా ఉందంటే ముందు నుయ్యి వెనక గొయ్యిలా ఉందన్నమాట. ఎందుకంటే సో వారికి చెల్లించాల్సిన ప్రభుత్వం వారికి చెల్లించాల్సిన డిఏ బకాయిలు కావచ్చు, అదేవిధంగా ఏపీజీఎల్ఐలు కావచ్చు, ఇలా చాలా చాలా అయితే ఉన్నాయి. నెక్స్ట్ పిఆర్సీ సంబంధించిన పెండింగ్ బకాయిలు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించట్లేదు. అలాగని ఉద్యోగులందరూ కూడా వీటిని సాధించుకోవడం కోసం ధర్నాలు కానీ మీటింగ్లు కానీ పెడుతున్నట్లయితే ఉక్కుపాదం అయితే వాటి మీద అయితే ఉపయోగిస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా మనం అనుకున్నట్లయితే ఉద్యోగుల పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యిలు అయితే తయారైందనమాట. సో అందువల్ల ప్రభుత్వం మీద ఆశలు అయితే వదిలేసుకునే పరిస్థితి అయితే వచ్చింది ఉద్యోగులు పెన్షనర్లు కూడా. సో ప్రభుత్వం మారితే బెటర్ అని చెప్పేసి చాలామంది అయితే చూస్తూ ఉన్నారన్నమాట. ప్రభుత్వం అనేది ఆల్రెడీ ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారు అయితే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ఆల్రెడీ వరాల జల్లు కురిపించడం కూడా జరిగింది. సో అందువల్ల ఏంటంటే అందరూ కూడా ఆయనకి సపోర్ట్ చేస్తున్నట్టుగా అర్థమవుతుంది.
లేకపోతే మీ ఆయన కస్టమర్ రిమోట్ అడుగుతున్నావు, రిమోట్ కొనుక్కొచ్చాను
సో ఎవరైతే ఆయనకి సపోర్ట్ చేస్తున్నారో వారందరూ కూడా ఒక లైక్ చేయండి. ఎవరైతే సపోర్ట్ చేయట్లేదో వారు కామెంట్ రూపంలో తెలియచేయండి, ఎందుకు సపోర్ట్ చేయట్లేదు ఏంటనేది.
మీ ఆయన చాలా అలాగే అంటారు.
సో ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.